హలో అందరికీ, welcome back to అమ్మ minivlog. ఇవాళ మా ఇంట్లో పెద్దలకైతే బియ్యం ఇస్తున్నాము. సో మా ఇంటి పెద్ద వచ్చేసి మా తాతయ్య గారు. మా తాతయ్య గారు అయితే ఈ లోకంలో లేరు. సో తాను ఎక్కడున్నా తన ఆత్మ శాంతిగా ఉండాలి చెప్ అని చెప్పేసి మా మామయ్య అయితే ఈ కార్యక్రమం చేపిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. నాకు మా తాతయ్యకైతే బాండింగ్ చాలా తక్కువ. ఎప్పుడన్నా విలేజ్కి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా ఫంక్షన్స్లోనే కలిసి మాట్లాడుకునే వాళ్ళము. కాకపోతే మా హస్బెండ్కి మా తాతయ్యకైతే చాలా బాండింగ్. తాతయ్యకి మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం అనేవారు. సో మా హస్బెండ్ చెప్పేవారు, ఇంకా మా మామయ్య మా అత్తమ్మ చెప్పేవారు. ఇంకా చాలా బాగా చూసుకునేవారంట. మా అత్తమ్మ మామయ్య పనికి వెళ్తే మా తాతయ్యనే చూసుకునేవారంట, మా హస్బెండ్ని మా మరిదిని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే పూజ అయ్యాక పంతులు గారు అయితే ఆశీర్వదిస్తున్నారు. సో చాలా బాగా జరిపించారు. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి మా తాతయ్యకి నచ్చిన వంటలన్నీ చేసి మా తాతయ్యకి అయితే పెట్టేస్తుంది. ఇంకా మా అత్తమ్మ కూడా మంచిగా చూసుకునేవారంట. సో మనిషి ఉన్నప్పుడు విలువలు తెలివి తెలియవు కదా, మనిషి ఉన్నప్పుడే వాల్యూస్ అవన్నీ తెలుస్తాయి. సో మనిషి ఉన్నప్పుడు మంచిగా చూసుకోవాలి, మంచిగా ఉండాలి అనేది నాకు అర్థమైంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా అన్నీ అయితే పెట్టేశాము. ఇంకా మా తాతయ్య కూడా వచ్చి మమ్మల్ని హ్యాపీగా చేసేసారు. చూస్తున్నారు కదా, తాతయ్యకి చేసిన వంటలన్నీ ఇలా పెట్టాము. సో దేవుడు పక్షి రూపంలో వాళ్ళ ఆత్మని ఇలా పంపిస్తారంట. సో ఫైనల్గా మేము కూడా హ్యాపీ, చాలా బాగా అనిపించింది.